లవ్ అనే పదం పక్కన మ్యారేజ్ అనే శాపం దూరిందా, అక్కడే నీ దరిద్రం స్టార్ట్ అవుద్ది రాజా. ఈ టైంలో సిగరెట్ గానీ వేస్తే ఉంటదండి. ఆహా,
కింగ్స్ ఓకేనా?
లైట్స్ అన్నీ ఓకే. ఏంటన్నారండి? అది తన సెక్సీ లెగ్స్తో అలా ర్యాంప్ వాక్ చేస్తూ అలా హాల్లో తిరుగుతుంటే ఎంత బాగుంటుందో తెలుసా?
చికెన్ ఫ్రెష్గా ఉంటే ఆ టేస్టే వేరు.
నిన్నే పెళ్ళాడతా సినిమాలో నాగార్జున టబుతో కలిసి గిన్నెలు క్లీన్ చేస్తుంటే ఆహా, చిన్నప్పుడు మంచి రొమాంటిక్ అనిపించి అదిరిపోయేటట్టు గిన్నెలు తోమితే అందమైన అమ్మలు పడతారనుకున్నా. నువ్వేనా కత్రినా కైఫ్ అనుకుంటున్నావా, సన్నీ లియోన్ అనుకుంటున్నావా? నేను చూసి టెంప్ట్ అయిపోయి మీద పడిపోవడానికి? చేమ కొట్టేసిన పదాలు, రూపాయి బిల్లంత కళ్ళు.
అఫ్ కోర్స్ నేను కట్రీనా కైఫ్ కాదు, కానీ అబో యావరేజ్గా ఉంటాను కదా.
అమ్మాయిలకి హైట్, వెయిట్, బ్యూటీ ఇలాంటి విషయాలు నిజం ఎప్పుడు చెప్పకూడదు.
నాకు ఈ పెళ్ళంటే అసలు ఇష్టం లేదండి.
నేను చెప్పాలనుకుంది మీరే చెప్పేశారు.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ ఊర్రా మాస్.